Namaskar, నేను doctor K Nagaratna, head meteorological centre, Hyderabad. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఉపరితల ఆవర్తనం ఒకటి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరాల వెంబడిగా ప్రస్తుతానికి కొనసాగుతుంది. అయితే ఇంకొక ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి నార్త్ సెంట్రల్ కర్ణాటక నుండి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వరకు కేంద్రీకృతం అయ్యింది. అయితే వీటి యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రానున్న రెండు మూడు రోజుల వరకు కూడా అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. రేపు ఆరెంజ్ వార్నింగ్స్, ఆ తర్వాత రెండు మూడు రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచనలు, ఎల్లో వార్నింగ్స్ జారీ చేశాం. అట్లాగే రానున్న నాలుగైదు రోజుల వరకు కూడా థండర్స్టార్మ్ యాక్టివిటీ, లైట్నింగ్, ఒక్కొక్కప్పుడు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల ప్రతి గంటకు కూడా గాలి వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు చూసుకున్నట్లయితే రెడ్ వార్నింగ్స్ ఉత్తర జిల్లాలైనటువంటి నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల్, అట్లాగే పెద్దపల్లి ప్రాంతాలకు జారీ చేయగా, ఆరెంజ్ వార్నింగ్స్ భారీ నుంచి అతి భారీ వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెంలో కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట్, నిజామాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, ఖమ్మం ప్రాంతాల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. దిగు జిల్లాలన్నీ కూడా సెంట్రల్, దక్షిణ జిల్లాలో ఎక్కువగా కూడా తేలికపాటి వర్షం కానీ మోస్తారు వర్షాలు కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే రెండో రోజున చూసుకున్నట్లయితే ఆరెంజ్ వార్నింగ్స్ అవి జారీ చేసాము. సో వీటికి చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా తూర్పు జిల్లాలు, అట్లాగే ఉత్తర జిల్లాలు అయినటువంటి ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి ప్రాంతాలకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా భారీ, అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే దాన్ని అడ్జాయినింగ్గా ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట్, కరీంనగర్, జనగాం, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలతో పాటుగా ఒక్కొక్కప్పుడు భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఉన్నాయి. మిగతా జిల్లాల్లో కూడా సెంట్రల్ మరియు దక్షిణ జిల్లాల్లోని తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండి ఉరుములు మెరుపులు కూడా ఒక్కొక్క చోట ఉండే అవకాశాలు ఉన్నాయి. థండర్స్టార్మ్ యాక్టివిటీతో పాటుగా gusty winds thirty to forty kilometres per hour కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.